హాయ్ రా, ఎటు వెళ్తున్నారు?
హాయ్ గ్రేసీ, నేను మా చుట్టాలింటికి వెళ్తున్నా.
రండి. మీ ప్రైవేట్ స్కూల్లో చదువు ఎట్లుంది?
డబ్బులు ఇస్తే చదువు, లేకపోతే అంతే.
అదేంటి అలా అంటున్నావు?
అది అంతేరా.
మా స్కూల్లో జాయిన్ కావాలంటే ఫస్ట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయాలి. దాన్ని బట్టే ఫీజులు ఉంటాయి.
ఏమేమి ఫీజులు ఉంటాయి?
Admission fees, tuition fees, exam fees.
అవసరమైతే డొనేషన్ కూడా ఇవ్వాలి.
మీ స్కూల్లో ఎంతమంది ఉంటారు? మీ క్లాస్లో ఎంతమంది ఉంటారు?
40 నుంచి 50 మంది ఉంటారు.
మరి మీకు ఇబ్బందిగా ఉండదా?
ఎందుకు ఇబ్బంది ఉండదు?
డబ్బులు ఇచ్చి ఇరికి కూర్చొని ఇబ్బందులు కొని తెచ్చుకుంటాం. మరి
మీకు ఆటలు ఉంటాయా?
ఉంటాయి. వారానికి ఒక ఆట ఉంటుంది, లేకపోతే అంతే.
చదువు సంగతి ఏంటి మరి?
చదువు చెప్తూనే ఉంటారు, అది అస్సలు అర్థం కాదు.
యూనిఫామ్స్ కూడా ఎక్కడ తీసుకుంటారు?
యూనిఫామ్స్ వాళ్ళ స్కూల్లోనే కొనాలి, బుక్స్ కూడా వాళ్ళ స్కూల్లోనే కొనాలి, టై, బెల్ట్, షూ కూడా వాళ్ళ స్కూల్లోనే కొనాలి.
స్కూల్ దూరంగా ఉంటే
ట్రావెలింగ్ ఫీజు కూడా మేమే కట్టాలి.
అవునా? సర్లే కానీ
అన్ని బాగానే అడుగుతున్నావు కానీ మీ ప్రభుత్వ బడి
మాది విశాలమైన ప్లే గ్రౌండ్. ఇక్కడ మేము వాలీబాల్ ఆడతాము, అక్కడ ఖోఖో ఆడతాము, అక్కడ కబడ్డీ ఆడతాము.
సరే, మనం సిలబస్ చూసుకున్నప్పుడు మనకు
మాది విశాలమైన క్లాస్ రూమ్.
జాతులు, ఉపజాతులు
డెస్క్ బెంచ్ పై ఇద్దరమే కూర్చుంటాం. 8th నుంచి 10th వరకు డిజిటల్ క్లాసెస్.
అయితే మనం వృత్త పద్యాలలో చూసినట్లయితే మొదటిది ఉత్పలమాల. ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, ఈ నాలుగు మనం వృత్త పద్యాల కింద చూస్తాము. వృత్త పద్యాలు అంటే సంస్కృత ఛందస్సు నుంచి తీసుకున్నటువంటి పద్యాలు. మరి దీంట్లో ప్రాసనియమం ఉంటుంది. ప్రతి ఒక్క పద్యంలో కంపల్సరిగా ప్రాసనియమం ఉంటుంది. ప్రాసనియమం అంటే పద్యంలో రెండో అక్షరాన్ని ప్రాస అంటారు. మరి పద్యంలో నాలుగు పాదాలు చూస్తే నాలుగిట్లలో కూడా ఒకే రకమైనటువంటి అక్షరం వస్తుంది. మొదటి లైన్లో కా అనేటువంటి అక్షరం వస్తే రెండో దాంట్లో కూడా కానే ఉంది. అట్లా నాలుగు లైన్లలో ఒకే రకమైనటువంటి అక్షరాన్ని.
మాది పెద్ద సైన్స్ ల్యాబ్. పాఠాలో చెప్పే ప్రతి ఒక్కటి ఇక్కడ ఉంటుంది. పాఠాలో సంబంధించిన సైన్స్.
పాఠాలకు సంబంధించిన అన్ని ప్రయోగాలు మాతో చేయిస్తారు. మాకు రాకపోతే సార్ వాళ్ళు చేసి చూపిస్తారు. మాకు అన్ని పరికరాలు అందుబాటులో ఉన్నాయి.
మాది విశాలమైన గ్రంథాలయం. ప్రతిరోజు ఇక్కడ ఒక పీరియడ్ చదువుకోవడానికి ఉపయోగిస్తాం.
ఇక్కడ.
ఇది డైనింగ్ రూమ్. మధ్యాహ్నం భోజనం ఇక్కడనే చేస్తాం. ప్రార్థన సమయంలో యోగా, ధ్యానం వంటివి చేస్తాం. ఇక జాతీయ పండుగలు, రాష్ట్ర పండుగలు, జాతీయ జయంతి, వర్ధంతి, వివిధ రకాల దినోత్సవాలు ఘనంగా నిర్వహిస్తాం. ఇక ప్రార్థన సమయంలో యోగా, ధ్యానం వంటివి చేస్తాం. ఇక జాతీయ పండుగలు, రాష్ట్ర పండుగలు, జాతీయ నాయకుల
జయంతి, వర్ధంతి, వివిధ రకాల దినోత్సవాలు ఘనంగా నిర్వహిస్తాం. ఇక మా నుండి ఎటువంటి ఫీజులు వసూలు చెయ్యరు. పైగా మాకే యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్స్, నోట్బుక్స్, గుడ్డుతో మధ్యాహ్నం భోజనం, పోషకాలు కలిగిన రాగి జావా, 10వ తరగతి వాళ్ళకు స్నాక్స్ ఉచితంగా ఇస్తారు. ఇంకా దూరం నుండి వచ్చే వాళ్ళకు ఆటో ఛార్జీలు కూడా ఇస్తారు.
ఫ్రీనేనా?
అవును, అన్నీ ఫ్రీయే. ఉంది.
ఇకపై నేను ఈ స్కూల్లోనే చదువుతాను.
మేము 10th వరకు చదువుకుంటాం ఈ స్కూల్లోనే.
10th వరకు ప్రైవేట్ స్కూల్కు పోయి దండగా. డబ్బులు ఏమైనా ఊరికే వస్తున్నాయా? డబ్బులు ఏమైనా చెట్లకు కాస్తున్నాయా? ఇకపై నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదువుతాను. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళనే వెళ్ళను.
అస్సలు పోం ప్రైవేట్ స్కూళ్ళకి.
అస్సలు
మాకు ఇష్టమైనది గవర్నమెంట్కే వస్తాం మేము.
మా తల్లిదండ్రులకు డబ్బులు మిగిలిస్తాం. ఈ డబ్బులని పై చదువులకు వాడుకుంటాం.
నువ్వు మంచి నిర్ణయం తీసుకున్నావు. మా ప్రభుత్వ బడిలో మంచిగా పాఠాలు చెప్తారు. మేము మాపై ఎలాంటి ఒత్తిడి లేకుండా మంచిగా చదువు చెప్తారు. జీవితంలో ఉన్నత స్థానం చేరుకోవడానికి మార్గం చూపుతారు. బడిలో చదివిన వారు దేశాన్ని ఏలిన వారు ఇప్పుడు ఉన్నారు, ఏలిన వారు కూడా ఉన్నారు. మా బడి మేధావులను తయారు చేసే అమ్మ ఒడి.
May come in, sir?
Yes, come in.
Sir, వీళ్ళు మా ఫ్రెండ్స్ సార్. ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చారు సార్. మన స్కూల్లో జాయిన్ అవుతారంట sir.
Okay అమ్మా, జాయిన్ కండి. ఇంకా కూడా సంతోషం మీరు చెప్పిన, ఎందుకంటే ఇకనైనా అర్థం చేసుకొని అనవసరంగా ప్రైవేట్ స్కూల్లో పోయి తల్లిదండ్రులకు ఆర్థికంగా భారం కాకుండా వచ్చినందుకు సంతోషం. ఇంకా కూడా మీ ఫ్రెండ్స్ను, మీ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా తీసుకురావాలని తెలియజేయడం జరుగుతుంది.
Yes sir. Okay sir.
Okay, thank you.
Thank you sir. Thank you sir.